ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. తొందర. అసలు ఆ డబ్బా చూడు ఎడబడ్డదో.
అది
రా బాబాయ్, తొందర. నువ్వు దింపు. ఇప్పుడే ఇప్పుడే ఇట్రా, ఇద్దరు పక్కరా. అరే కింద వదులు చిన్నగా కిందకి రా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే ఆగు, ఒక్క నిమిషం. అరే అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబాయ్. ఇప్పుడు లేపు, ఇప్పుడు లేపు.
హలో బ్రో, నమస్తే. మనం ఈ రోజు చేపలు పట్టడానికి నెమలి పక్కన జాలిముడి అనే విలేజ్ కి వచ్చినాం. మా ఊరు చుట్టుపక్కల చేపలు పట్టడానికి ఏదన్నా పెద్ద డ్యామ్ ఉందంటే నాకు తెలిసినంత వరకు జాలిముడి అని చెప్తా. ఇక ఇదే డ్యామ్ లో చేపలు కూడా మస్తు పెద్దగా ఉంటాయి. కానీ ఇక్కడ చేపలు పట్టడం ఎట్లుంటది తెలుసా? పడ్డ రోజు మాత్రం వర్షాకాలంలో వానలు పడ్డట్టు పడతాయి. లేకపోతే ఒక్క చేప పడదు, ఉత్తగా తిరిగిపోయిన రోజులు మస్తున్నాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ చేపలు పడ్డాయంటే ఇంటి దగ్గర నువ్వు నక్క తొక్క తొక్కొచ్చినామని అర్థం. ఇక వాటిని పట్టడానికి మనం మొన్న కొన్న ఫీడర్లు తీసుకుని వచ్చినాం. నేను ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ఫీడర్లతో చేపలు పట్టలే, ఇదే ఫస్ట్ టైం. కానీ ఇదే ఫీడర్లతో పెద్ద పెద్ద చేపలు పట్టిన వాళ్ళని చూసిన. మనం ఫస్ట్ టైం ఫీడర్లతో చేపలు పడుతున్నాం కాబట్టి అంత పెద్ద చేపలు ఏమొద్దు. ఇక్కడ దాకా వచ్చినందుకు నాలుగు చిన్న చేపలు పడ్డా చాలు. కళ్ళకద్దుకొని ఇంటికి పోయి పులుసు పెట్టుకుంటా. ఇక ఫీడర్ల కోసం కొన్ని ఐటమ్స్ వేసి పిండి కలిపినాం. ఇక్కడ వాటర్ కూడా కొంచెం చేంజ్ ఉన్నాయి, అందుకనే పిండిలో కలర్ కలిపినాం. మీరు కూడా ఎప్పుడన్నా వాటర్ ఎర్రగున్నాయి అనుకో, కలర్ వేసి చేపలు పట్టండి, మంచిగా పడతాయి. మనం ఇప్పుడు చేపలు పట్టబోయేది ఇగో ఈ బ్రిడ్జి మించే. ఆల్రెడీ అక్కడ కొంతమంది అన్నోళ్ళు చేపలు పడుతూనే ఉన్నారు. బాబాయ్, ఒకవేళ ఈ బ్రిడ్జి మీద నుండి చేపలు పడ్డా ఆ పడ్డ చేపల్ని పైకి ఎట్లా తీస్తారనే డౌట్ మీకు రావచ్చు. ఫస్ట్ లో నాకు కూడా అదే డౌట్ వచ్చింది. కానీ దానికోసం కూడా ఇక్కడ అన్నోళ్ళు మంచి ఉపాయం ఆలోచించారు. దానికోసం ఒక జాలీని ఒక రాడ్డుకు చుట్టిర్రు, అదే రాడ్డుకు ఒక తాడు కట్టిర్రు. ఇక చేప పడ్డప్పుడు బావిలో బకెట్ వేసినట్టే నీళ్లు తోడినట్టే తోడతారు చేపని. నాకైతే వీళ్ళు ఇట్లా చేపని పైకి తీసే పద్ధతి మస్తు నచ్చింది. మనం ఇక పీడర్లకి పిండి పెట్టుడు అయిపోయింది. పిండి మాత్రం ఒక్కొక్క పీడర్ కి మస్తు పడుతుంది. ఒక్కొక్క పీడర్ కి పావు కిలో పిండి పడుతుంది. మీరు కూడా ఎప్పుడైనా పీడర్లతో చేపలు పట్టాలంటే ఇట్లా పిండి పెట్టుకోవాలా. దాని పక్కన కనపడుతున్నాయి చూసిన ఆ గుండ్రంగా, వాటినే పాపప్స్ అంటారు. చేప పిండి దగ్గర రాగానే ఆ పాపప్స్ నీళ్ళలో తేల్తా ఉంటాయి. ఇక దాన్ని చూసి చేప ఏదో తినేదనుకొని గుటుక్క మింగుతది. బాబాయ్ ఈడ అంతా బానే ఉంది కానీ ఈ బిజ్జి మించి చేపలు పట్టుడే కొత్తగా ఉంది. ఇట్లా కూడా చేపలు పట్టొచ్చని నాకు ఇప్పుడే అర్థమైంది. ఈ రోజు ఎండ కూడా సంపుడు చంపుతుంది. ఏదైనా చెట్టు కింద కూర్చుందామన్నా ఒక్క చెట్టు కూడా లేదు. మనకి చేపలు పడేదాకా ఎండలో బాధలు తప్పవు. మనకి ఇక ఏం చేపలు పడతాయి, ఏమేం చేపలు పడతాయి అనేది మీరు కూడా చూడండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళు ఒక లైక్ కొట్టండి. మనం ఇక్కడికి రెండు పీడర్లు రెండు డబ్బా గాలాలు కూడా వేద్దాం. దేనికి పడే చేప దానికే పడుతుంది.
గుత్తి చెనక్కాయ గుత్తి గుత్తి గురవాయికి.
చాలు, ఇక్కడ పెట్టి బాబాయ్, ఇక్కడ పెట్టి. రెండు రౌండ్లు తిప్పు, రెండు రౌండ్లు తిప్పు. డబ్బా ఇందాక ఎగిరిపోయింది. ఆడ పెట్టి. వెళ్ళి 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 వదిలి చల్పా.
అన్ని.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, తొందర.
ఆ బాటిల్.
అన్నా, అన్నా, కొద్దిగా చిక్కమేవా అన్నా? పెద్దదేరా, పీడర్కి పడ్డదిరా. వీడియో మంచిది. అరే అక్బర్, అక్బర్, అరే అక్బర్, రే పెద్దదేరా ఇది. ఎట్లా? అరే అన్న, కొంచెం చిక్కం పంపివా? మన తాళ్ళు ఏంద్రా కోసుకుపోతా ఉంటాయి. ఒరే నేను చూడు, పీడర్కి పడ్డది బాబాయ్.
చేప కూడా
పీడర్కి పడ్డదిరా. కొంచెం డబ్బా కూడా కింద పడేదానికి సోయలేదు మనకి. మనమేమో అటుపోయి నిలబడ్డాం. తొందరగా ఉరుకురా. ఫస్ట్ టైం బాబాయ్ పీడర్కి పడ్డాం.
కొట్టవే కలిది పాపం.
మూడు ఉంటుందరా?
రెండు ఉంటుంది.
రెండు చెప్పింది, మూడు పైన ఉంటుంది.
చల్లి గట్టి పట్టుకో.
వాళ్ళు చెప్పేదానికి కూడా గుర్తులేదురా నాకు కదా.
చిన్న చిన్నగా పోతుంది.
2.5 3 ఉంటుందన్న.
ఏది?
పెద్దదే పీడర్కి పడ్డది.
రెండు ఉంటుంది.
రెండు ఉంటుందిగా.
మనకు నీళ్ళలోనే అంత గింత అనిపిస్తుంది అంటే, అంత పెద్దగా ఉందంటే పైకి వస్తే చాలా.
పైకి వస్తే పెద్దగా ఉంటుంది.
రెండు ఉంటుంది సింపుల్.
సింపుల్. రెండు పైన ఉంటుంది. రెండు. అసలు ఆ డబ్బా చూడు ఎడబడ్డదో.
అది
చూడు. అరే ఈ పైపు మీద అయిపోతే అది కూడా పోయేదిరా కదా.
గంట పైన.
తొందర రా బాబాయ్, తొందర.
నాకు వీడియో ఉన్నదిరా.
నువ్వు దింపు, నువ్వే నువ్వే, నేను చెప్తా. ఇగో ఇట్రా. ఓకే ఓకే, తాడు జాగ్రత్త పట్టుకో. నువ్వు ఇట్లా పెట్టు. అయ్యా ఇదేం వదలరా, ఫస్ట్ చిక్కు తీరా దాన్ని, ఫస్ట్ దాన్ని చిక్కుది. అదే అదే మా వాడికి ఇప్పుడే కొత్తగా.
పట్టుకున్నది.
ఈ చిక్కు తీరా, ఇట్లా చిక్కు తీరా. ఇప్పుడే ఇప్పుడే ఇట్లా ఇతర పక్కరా. అరే కింద వదులు నువ్వు చిన్నగా, అది వదులురా తొందర తొందరగా.
ఆడుంది.
ఏం కాదు వదులు. వీడు మావాడు గంట చేస్తాడు. కిందకి రా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే నీ అమ్మ గోలపాడు, కొద్దిగా ఇటు రావాలి నువ్వు.
లేపనా?
ఆగు, అరే ఆగు, ఒక్క నిమిషం.
లేపు.
అరే అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబాయ్. ఇప్పుడు లేపు, ఇప్పుడు లేపు.
లేపు లేపు.
ఏ వచ్చింది.
బా
ఇది చిన్నగా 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 పట్టుకోవడానికే.
ఫోన్ కట్టి పట్టుకురా.
నీ అమ్మ ఈ స్టన్స్ ఏందిరా.
అడుబా అడుబా బాబా,
నువ్వు అడుగు బాబాయ్, నువ్వు అడుగు.
అవతల అవతల అవతల. అమ్మ చిక్కుల తర్వాత తీద్దాం కదా.
చిక్కుల తర్వాత తీసుకో.
తిరుగు
గుండె గుండె కొడుతుంది.
ఎర్రగా ఉంది. కొత్త చేప కాదురా మరి.
సాలిడ్ అంజితీగా.
ఏ పోయిద్దిరా, అది పోయిద్ది.
రవ్వే చిక్కిందిగా.
రవ్వే పడే బొచ్చ వాడైతే బాగుండేది అన్న. ఇక్కడ దిక్కింది దీనికి నన్ను నోట్లో దిగలేదు.
అంతే, నోట్లో దిగవు, పైనే దిగుతాయి.
అరే ఒక తాడు కావాలి అక్బర్ మనకి. ఈడ చేపలు పడితే ఇట్లే అలాడి తీయాల మరి. ఏడ వేసుకోవడానికి లేవు. తాడు కట్టి సంచి నీళ్ళల్లో వేసుడే. అసలు మామూలు కొట్టుడు కొట్టలేదే. ఏ చిన్నది కాదు, పిచ్చి కొట్టుడు కొట్టింది. ఉంది ఉంది, చిన్నగా రిలాక్స్ అయ్యారా బా. పెద్దదేనే, చిన్నదన్నావు. తీసుకురా, పెద్దదే.
వాడు పోనేకు ఎత్తగల పోనేకు. ఇదిరా ఇదిరా అటు
చిన్నగాడి అటే బా,
అటు
పెద్దదేనేగో.
ఇంకా చూడండి.
నీ
అరే మునుగు
<laughs> జాలి ముంచు
అరే మునుగు కానీ
చిన్నగా.
నువ్వు చాలా
ఏ రెక్కలు గిక్కలు మొత్తం తగిలిందిలే.
రాని
కొద్దిగా నీళ్ళలో వదలవే మరి, అంత పైకి లేపినావు.
తల జర చూడు.
అడు పోతున్నది. అదే నువ్వు ఇటాను రా.
మంది తీసుకోవటానికి నువ్వు ఎడుకొని వస్తున్నావు. నువ్వు ఏంది ఆగా ఆడనే
అరే రే రే, పోతుంది పోతుంది. దాన్ని మొసబోని కొద్దిగా. అరే రే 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 బాబా, అంత లేపవాకే
జర్ర తల్ల కర్రకు
నువ్వు ఇటాని రా, ఇటు గుంజుకోరా నాయన. అరే
గాలి వాలి పోతుంది.
నువ్వు. జాలి గుంజాలా కొద్దిగా
గుంజాలరా నువ్వు.
కానీ అమ్మ పైకి లాస్తుంది అది.
అరే
నువ్వు ఇద్దరు కర్రారు
గుంజు.
నువ్వు రానిరా.
అయ్యమ్మ మేరని ఆతరే.
ఎవరు
అది అక్కడ ఆ పాయింట్లో వేయాల జాలి. అన్నా గాల్లో లేపుతాడు ఆయన, అంత లేపాకు, నీళ్ళలో వదలు కొద్దిగా తాడు.
అరే
లేపో ఇప్పుడు లేపో. అది
గాలి అంటాడు, మనిషి కాదట్టుంది వీడు. గాలి అంటారా తీసి చేసుకోవాలా.
చిన్న చిన్న తొందరగా లేదు, తొందరపడ.
తొందర ఏం లేదు, చికెన్ బయటకు వచ్చాక ఇంకేందిలే దానికి.
అదే చికెన్ తెచ్చుకోపో.
చికెన్ తెపో. 3 ఉంటుందన్నా? 3 ఉంటుంది.
ఆగు.
ఆగదు ఆగదు ఆగు ఆగు. సంచిదేని ఒక్క కొట్టుడు కొట్టిందంటే మొత్తం నీళ్ళు అటు ఇటు.
ఎన్ని నువ్వు అన్నట్టు మూడింటి తగిలింది, లేదు రాదు.
రాకపోయేది.
రెక్కకి దానికి
ఓ
వచ్చారు.
ఏ రవ్వే అన్న, ఓ చేప
రారా నాయన,
తొందర రావాలా?
రారా నాయన. మావాడు ఉరుకులాంట లేదుగా అంటాడు.
ఏ అది ఫ్లోటింగ్లో ఉందిగా, బరువు అనిపించదు.
మావాడికి అర్థం కావట్లేదు ఇంకా దాని గురించి. ఆగు,
సేమ్ సైజ్ అనుకుంటా కదా అది, పెద్దదా?
కొద్ది పెద్దది దానికి పడదు.
కానీ నీళ్ళలో తీయగానే ఎరుపు ఎక్కిందండి చేప. ఇదేమో తెల్లగా ఉంది, అదేమో ఎరుపు ఉంది.
ఇది బొచ్చ టైపులో ఉంది, ఇది బొచ్చ టైపు లేదు.
ఏ కాదు రవ్వే, రవ్వే అన్న.
గాలాలు తగినరా, ఇది పట్టుకోరు నాయన.
దేనికంది
అమ్మ బాగా ఇరుక్కుంది. ఆగరే,
తీసిండ్లే చేప, తీసిండ్లే. అది పట్టండి ఫస్ట్, సంచిలో వేయండి.
ఏది
రైట్. ఏ పెద్దదే అది, ఫస్ట్ పడ్డది పెద్దదిగా.
దాన కొడతాను. అది రవా
అవును ఎసై.
అన్నితంగా ఎంత పసగున్నాయి నాయన.
అవి ఊకనే గుచ్చుకుంటాయి, కంపలు గుచ్చుకున్నట్టే.
అన్నీ ఉన్నాయి కొద్దిగా వాడి తగిలిందనే ఆగింది రక్కకి.
ఓకే కొద్దిగా వదులు, కొంచెం వదలవే. ఓకే ఓకే రవ్వే ఫస్ట్ నీళ్ళ లేదు దాన్ని. మెలక పడుతుంది, మెలక పడుతుంది.
లే
లేపు లేపన్న, అటు లేపే,
నువ్వులే మావాడు.
లేపు లేపు అటు లేపు. అది గాలికి గాలి వస్తుంది, అక్కడ పడిపోతుందిలే.
అదే అదే తడవాల, తడితే వస్తుంది ముందుకి. రా ఇందురా.
ఇక రాని.
మావాడు ఏరా అంటే ఏమేస్తాడు ఏసుడిగా ఆనిరా.
<laughs> అనుభవం ఉండాలి ఏదైనా. చిన్నది
చిన్నది తీ గలాలి
ఒకరు గాలాలు తీయండి, ఒకరు దీపండి చేపలది.
తలరా పూర్తి తలరా.
చేప తీసుకురా, లేకపోతే
ఒకరు గాలం దీపండి, జాగ్రత్త.
ఓ చాలా కట్టింది
అట్లా కాదు, మీ చేతికి చుట్టుకుంటే అది అది బాధ.
తగిలింది.
చిన్నగా.
అన్నీ పట్టినాయి, ఈ వరకు పట్టేది అది.
ఇది 9 నెంబరే, ఇది 9 నెంబరే.
ముళ్ళా?
కాదులే, 7 నెంబర్ ఇది.
ఇదిగో సాతలే.
ఏంది ఇది?
లోపలికి ఏంది ముళ్ళు?
అవతలకి అవతలకి వచ్చింది అంటల్లా.
ఓ
ఇడితే పొద్దా చేస్తాడు.
అది మరి ఏం అనుకున్నా, వాడు ఎంత పట్టింది అనుకున్నా చికాకు.
జాగ్రత్త, చేతిలో దిగింది. రెండు చేతులు జగ్గలయ్యా. రైట్.
ఒకటి ఒకటి అంతే పట్టుకో, మధ్య నొక్కాడేస్తే
నీ అమ్మ ఆగా చేపలు వచ్చిందిలే. రైట్,
ఆడ పడేసింది ఇది. అద్ది తీ తీ తీస్తానే పెద్దది అది, అది పెద్ద
ఇంకా తర్వాత తీసుకొచ్చులే. అది పెద్దది. ఇది అరకిలో సైజు, ముప్పై కిలో, అరకిలో, ముప్పై కిలో ఆ సైజులు పడాలి పెద్దవి.
అమ్మ పాపం సచ్చింది. ఏంది అది పెద్దది?
ఏయ్ చాలా.
ఉంటుంది. ఇంకా
అది
జగ్గల్లో పెట్టలే మా చేతులు మనం.
ఆయన అంత చేస్తాను.
ఓకే ఓకే అమ్మ, రైట్. ఎదురు పడ్డారట్టుంది చూడు. ఏ ఉంది ఉంది, అంత సైలెంట్గా వస్తుంది అది. చాలాసేపు అయింది అనుకుంటా పడి, సొప్ప తొలిగిందిగా. ఆ చికెన్ తీసుకో,
పైకి
అది ఫ్లోటింగ్ ఉంది కానీ అందుకని ఇటు పడొస్తుంది కదా.
వచ్చిందా మమ్మల్ని ముందు
ఫస్ట్ కింద వదులు
కొంచెం కింద పోయింది
అన్న. నువ్వు అన్న నువ్వు తడుపు చెప్తా, నువ్వు దాన్ని తడుపు ఫస్ట్ ఆ జాలీని.
లేపే అటాను తమ్ముడు నువ్వు.
లేదు లేదు చేపనే.
ఓ అమ్మ తగిలిచ్చిండు.
ఓ జాగ్రత్త,
వల తగలదు కాలే.
వరద వెళ్తే రాదు ఇక బయటికి.
నేను అనవసరం ఈయన కూడా రావట్లేదు.
అన్న కూర రావట్లేదా?
అది రావట్లే వాళ్ళ ఆగు రావట్లేదా?
ఓ అమ్మా ఓ అమ్మా
అది రావాలి. ముందుకేరా ముందుకేరా.
అది అంత ముందుకెత్తే ఎట్లా?
దింపు, అదే కొట్టుకోతుంది. దింపు కింద కింద దింపు, కింద దింపు.
నువ్వే లేపేవే చేపని. లేవు ఇప్పుడు లేపే అంతే
చేప ఏంది రెండు చల్లగా
అన్న. సంచిలో అయితే మళ్ళీ అవుతుందన్న, ఎర్రగా అయిపోతుంది. మాది కూడా అంతే అయింది. కేజీ ఉంటుంది.
ఆ కేజీ ఉంటుంది.
ఈజీగా
పోయింది, వదిలింది, వదిలేసింది.
వదిలేసింది.
వదిలేసింది చూసుకో.
నువ్వు దాన్ని తీయాలి నువ్వు అర్జెంటు.
సంచి సంచి ఆడ పెట్టారు.
సంచి అక్కడ ఉంది.
అయ్యా
దింపి తాగిద్ది నేలల్లో.
అదే అంటే మొత్తం ముంచొద్దు, పైకని పెట్టాలా. ఎందుకు కాదు, అది కూడా జాలీయేగా.
దింపేయం కాదు.
ఈ టెక్నిక్ బాగా నచ్చింది అన్న నాకు. ఇది మొత్తం చేప పడ్డది దీని. సారీ, మనసు కాలే తగిలింది. తాళ్ళు ఉపాయం బాగానే కట్టారు, తాళ్ళు ఉపాయం బాగానే ఉంది.
ఇది లేకపోతే చేప వచ్చిద్దా?
అదేలే, అదే వాస్తవం.
ఇందాక చూసినావుగా.
కొద్దిగా కొద్దిగా వదులు, దింపన్నా చాలా ఉందిగా.
చాలే చాలే, కాదు అది లేకపోతుందా?
చాలే సరిపోయింది.
ఇందాక చూసినావుగా ఎటు పోయింది, దాంట్లో పడిపోయింది.
అవును Okay okay. ఎంత ఇందాక పడుతుంది ఉందా?
తక్కువ తక్కువ.
ఏదే
దీనికి ఎంత అవుద్దో ఉందా?
ఏదే
ఈతలు రా, నువ్వు ఇక్కడ దగ్గర చెత్త కలిపోయింది మళ్ళీ.
వచ్చిద్దా పైకి? చెక్క వేయకుండా.
కాదురా, చెక్కందా
దాని చిక్కంది
ఇగో ఈ చేప పట్టుకోవాలి పెద్దది.
యాడికి పోయిద్ది మళ్ళీ దింపినప్పుడు అది.
అది పోయిద్ది. అది
జగ్గులలో చేయబెట్టు,
అది పోద్దాం. చెట్లు ఉన్నాయి కింద, ఏం లేవుగా.
జగ్గులను నోట్లో పెట్టు.
ఓకే, మళ్ళీ చెట్ల సందులో పోయిందంటే ఆ మిగతా ముళ్ళు తగులుతాయి.
ఇటు
అది అటు వెళ్ళిపోతుంది ఫ్లోటింగ్ వల్ల.
అది చిన్నదే, పెద్దదైతే అంత ఎందుకు ఆడుతుంది?
ఇప్పుడు పడ్డదానంత ఉందా? సేమ్ సేమ్ సైజులే.
సేమ్ సైజులు.
పీడర్ అన్నది చిన్న చిన్నగా.
నువ్వు కింద కొంచెం
తల్లి ఏసుడు చేదుకోవడమే, మామూలు లేదు.
నేను రాదు.
చిన్నదే 4 కేజీలు.
అంత ఉంది, కుడి ఆడ ఉంది.
ముప్పావు కిలో.
తెచ్చుకో నువ్వు, తెచ్చి దాంట్లో వేసుకో.
కుడి ఎడమైతే
ఏ దాని పక్కన పెట్టి చూద్దాం ఎట్టుందో.
కుడి ఆడ ఉంటుంది,
ఇదే పెద్దగా ఉందన్న దానికంటే.
కుడి ఆడ ఉంటుంది.
అంతే, ఒక 150 ఒక 100
అరే సీనియర్ బాబాయ్ చెప్పిండు కాడ. ఏ డబ్బాలు వేసి పడతానేంది.
వేస్తే వేసి వేసుడే.
అది ఊడిపోయిందా ముళ్ళు దానిలోంచులు?
అయిపోయింది.
ఓకే ఓకే, దాన్ని కూడా దాంట్లో ఇక ఆ రెండు మళ్ళీ నీళ్ళు వదిలేసి
పిండి ఆడం.
వదులు. రైట్, అక్కడ కట్టే.
బాబాయ్ చూసిర్రా చేపలు ఎట్లా పట్టినామో? ఈ అన్న చూడు, చేపని క్లీన్ చేయడం కూడా అయిపోయింది. డైరెక్ట్ ఇంటి పోయి కలాల ఎత్తదేమో అనిపిస్తుంది నాకు. ఇక్కడ చేపలు పడ్డాక వాటిని పైకి తీసే పద్ధతి మస్తు నచ్చింది. బావిలో బకెట్ వేసి నీళ్లు తోడినట్టే ఉంది. చేపలు కూడా బానే పడ్డాయి. ఇగో ఈడ కనపడే చేపలన్నీ ఒక అన్నోళ్ళకు పడ్డాయి. ఈ చేపలే కాదు, ఇంకా వేరే అన్నోళ్ళు కూడా మస్తు చేపలు పడ్డాయి. ఇక పడ్డ చేపల్ని చూసి అన్నోళ్ళు కూడా కొంచెం రిలాక్స్ అయ్యారు. బాబాయ్ మనకైతే ఒక్క చేప పడింది. ఇక్కడ చేపలు పట్టే పద్ధతి నచ్చే ఈ వీడియో పెట్టినా. ఈ టైప్ ఆఫ్ ఫిషింగ్ మనం ఎప్పుడు చేయలే. ఇక మనకు పడ్డ ఒక్క చేపని మీకు కూడా చూపిస్తా. ఇక్కడ చేపలు పడ్డప్పుడు తెల్లగుంటేనే, సంచిలో వేయంగానే ఎర్రగా అవుతున్నాయి. బాబాయ్ మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. మనకి పడ్డ చేప కూడా ఒక 2 కిలోలు ఉండేటట్టుంది. మీకు ఇలాంటి వీడియోస్ ముందు ముందు కావాలంటే ఫస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టిగా గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్ మళ్ళా.